హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కలకడ మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా వెళ్తున్నా చూద్దాం. అంత ముందుగా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీరు తప్పకుండా లైక్ కొట్టండి. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి
పదమూడవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఇక్కడ కలకడ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఏంటంటే చిన్న బాక్సులు పదహైదు కేజీల బాక్సులు స్టార్టింగ్ థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు తీసుకున్నారు. Ten rupees to fifty rupees. ఇక సెకండ్ రకం విషయానికి వస్తే అరవై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు తీసుకున్నారు.
అరవై.
Sixty rupees to one ten rupees వరకు తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఎప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు తీసుకున్నారు. One twenty rupees to one seventy rupees వరకు తీసుకున్నారు పదహైదు కేజీల బాక్సు కలకడ మార్కెట్లో. ఇది ఈరోజు కలకడ మార్కెట్లో టమోటా రేట్లు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.